అని కూడా అడగవచ్చు. బడిబాటలో భాగంగానే ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరు తల్లిదండ్రులు మాకు ఇక్కడ కలుస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చినాము.
వెయ్యి వెయ్యి మీకు మొత్తం
మీ పిల్లలందరినీ తప్పకుండా మా చిన్న బడికి ప్రైమరీ స్కూల్ కు ఒకటి నుంచి ఐదో తరగతి చదివే పిల్లలు ఎవరైతే ఉంటారో ప్రైవేట్ స్కూల్ పంపించకుండా మరి మా బడికి పంపిస్తారని ఇక్కడికి రావడం జరిగింది.
మా దగ్గర ఎక్కడనే అబ్బాయి ఎక్కడనే
ఇక రోజు వాళ్లకు మధ్యాహ్నం సన్న బియ్యం తోటి మధ్యాహ్న భోజనం పెట్టడం జరుగుతుంది, అన్నం పెట్టడం జరుగుతుంది.
నాలుగు దళాలు పోయి రెండు దళాలు
తర్వాత వారానికి మూడు గుడ్లు ఇవ్వడం జరుగుతుంది.
ప్రసాద్.
మరి ఇన్ని విధ సన్న బియ్యం సన్న బియ్యం తోటి వాళ్ళకు సరిపడా అన్నము పెడుతున్నాము మధ్యాహ్నం రోజు. వారానికి మూడు గుడ్లు ఇస్తున్నాం. కాబట్టి మంచి పౌష్టిక ఆహారమైనటువంటి ఆహారం అందిస్తున్నాం. కాబట్టి మీ పిల్లలందరినీ మరి గవర్నమెంట్ స్కూల్కు పంపించి మాకు సహకరిస్తారని మేము కోరుతున్నాం. మేము ఇక్కడ దాకా మీరు అనుకున్నారు అనుకుంటారు కావచ్చు, ఇక్కడ పిల్లలు లేరు కదా, సార్లకు జీతాల కోసం ఇక్కడికి వచ్చింది అనుకుంటారు కదా. మీ పిల్లలు ఉన్నా లేకున్నా మేము వేరే కాడికైనా పోతాం, వేరే కాడికైనా జీతం ఇస్తారు. కానీ మాకు అలాంటి ఉద్దేశం కాదు. మేము ఈ ఊరికి వచ్చినాం, ఈ ఊరు బాగుపడాలి, ఊరు యొక్క పిల్లలు బాగుపడాలి, మంచి పేరు రావాలి, మాకు కూడా మంచి పేరు రావాలనే ఉద్దేశంతో మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపిస్తే మేము మంచిగా చదువు చెప్పి మా పిల్లలు మంచి ప్రయోజకులు అయితే మాకు కూడా చాలా సంతోషం అవుతుందనే ఉద్దేశంతో ఇంత దూరం రావడం జరిగింది. దయచేసి మీ పిల్లలందరినీ ఒకటో తారీఖు నుంచి ఆధార్ కార్డు పట్టుకొని వచ్చి మీ పిల్లల్ని ఆ చిన్న బడిలో జాయిన్ చేయండి.
చార్.
అది వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని మేము సమకూరుస్తాం. సార్ మీరు.